Welcome to our channel Star Telugu D S P News. ప్రతి సమస్యపై మా పోరాటం star Telugu D S P news. Doctor B R Ambedkar Konaseema జిల్లా పంచాయతీరాజ్ శాఖ డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ పి.ఎస్. రాజ్ కుమార్ పుట్టినరోజు వేడుకలను అమలాపురం పంచాయతీరాజ్ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. ఇరవై ఆరు సంవత్సరముల నుండి పంచాయతీరాజ్ శాఖలో అందరికీ తలలో నాలుకలా పంచాయతీ సహచరులతో, క్రింది స్థాయి అధికారులతో కలిసిమెలిసి మమేకమై విధులు నిర్వహిస్తున్న, ప్రజలకు సేవలు అందిస్తున్న డివిజనల్ పంచాయతీ రాజ్ కుమార్ కార్యాలయంలో కార్యాలయం సిబ్బంది సమక్షంలో పంచాయతీరాజ్ శాఖ deputy executive engineer P S Raj Kumar cake cut చేసి పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. రాజ్ కుమార్ స్నేహితులు, కాంట్రాక్టర్స్, కార్యాలయ సిబ్బంది ప్రత్యేకమైన మినీ ప్లాంట్స్, పుష్పగుచ్చాలను, స్వీట్స్ అందజేసి సాలువాలు, బొకేలతో పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో senior assistant Srinivas, junior assistant Leni, J T O Babu, C O M Swarna, attender S K Vali, site engineer Manideep, Verrabbai, Subbaraju తదితరులు పాల్గొన్నారు. సార్, ఇటు చూడండి, ఇటు చూడండి.
ఒకసారి
ఇటు చూడండి సార్, ఇటు చూడండి. ఓకే.
బాగా అక్కడికి వెళ్ళిపోతాడు. అది సాయంకాలం
ఓకే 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 సార్.
ఫోటో అంటే మాట్లాడుకుని అంటారు అంతే కదా ధ్యానం.
ఓకే,
చెప్పండి.
ఇదండి, ఇది చూడండి.
ఓకే.
నెక్స్ట్ మళ్ళీ చెప్తాను.
అలాగే ఉండండి సార్. సార్, ఒకసారి అటు ఇటు చూడండి అందరూ.
లేదు సార్, మీకు మీకు ఎలా కనిపిస్తున్నాను?
డ్రెస్సింగ్ కూడా డల్గా ఉంది. అదే డ్రెస్సింగ్ కూడా డల్గా ఉంది.
తిరుగుతున్నాను కదండి మా క్యాలెండర్ యాడ్లు.
తిరుగుతుంది అనుకో, కానీ మరి ఇంతకుముందు అలా డల్గా లేదు. ఏమంటే ఇప్పుడు నాకెందుకు ఒక డల్గా అనిపిస్తుంది.
లేదండి, ప్రదీప్ గారు ఇప్పుడు
ఏ?
ఇదే ఫస్ట్ రావటం ఈ ఈ సంవత్సరంలో.
అంటే ఇంకంతే, అలా కలిసి వచ్చింది అనమాట.
అంతే అంతే అంతే.